ఖమ్మం ఉమ్మడి ఆరు జిల్లాలో సింగరేణి ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. పదకొండు ఏరియాల్లో మధ్యాహ్నం ఒంటి గంట వరకు డెబ్బై శాతం పోలింగ్ అయితే నమోదైంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుండగా చివరి నిమిషం వరకు కూడా క్యూలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం ఇవ్వనున్నారు అధికారులు. ఇక రాత్రి ఏడు గంటల నుంచి కౌంటింగ్ మొదలు కానుంది. ఖమ్మం ఉమ్మడి ఆరు జిల్లాలో సింగరేణి ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. పదకొండు ఏరియాల్లో మధ్యాహ్నం ఒంటి గంట వరకు డెబ్బై శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తోంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుండగా చివరి నిమిషం వరకు క్యూలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం ఇవ్వనున్నారు అధికారులు. ఇక రాత్రి ఏడు గంటల నుంచి కూడా కౌంటింగ్ మొదలు కానుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ నవీన్, సింగరేణి ఎన్నికల పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు కూడా యాజ్ ఆఫ్ now రెండు గంటల ప్రాంతం వరకు కూడా డెబ్బై శాతం అయితే పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తోంది. ఏంటి పోలింగ్ కి సంబంధించిన అప్డేట్స్?
ఎస్ జానకి, తెలంగాణలో ఉన్నటువంటి ఆరు జిల్లాల్లో సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు పోలింగ్ అయితే ప్రక్రియ ఉదయం ఏడు గంటల నుంచి కూడా ప్రారంభమైన పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఇప్పటి వరకు కూడా దాదాపు అంటే ఒంటి గంట వరకు కూడా అప్డేట్స్ ఇచ్చిన పరిస్థితి కాబట్టి ఒంటి గంట వరకు అయితే అరవై ఏడు పాయింట్ నలభై రెండు శాతం పోలింగ్ నమోదైనట్టుగా అధికారులు అయితే తెలిపిన పరిస్థితి కాబట్టి దాదాపుగా సింగరేణిలో ఆ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల పైచిలుకు ఓటర్లు ఉండగా ఇప్పటికే ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేను మంది తమ ఓటు హక్కును అయితే ఒంటి గంట వరకు అయితే వినియోగించుకున్న పరిస్థితి కాబట్టి అయితే సెకండ్ షిఫ్ట్ అంటే సింగరేణిలో రెండు షిఫ్ట్లు ప్రధానంగా చూడొచ్చు. ఒకటి మొదటి షిఫ్ట్, రెండోది సెకండ్ షిఫ్ట్ ఉంటుంది. సెకండ్ షిఫ్ట్ మూడున్నరకు ఉంటుంది. మూడున్నరకు పూర్తి స్థాయి పోలింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిగతా కార్మికులు మొత్తం కూడా రెండో షిఫ్ట్ లో తమ ఉద్యోగ ఏదైతే విధులకు హాజరవుతారో విధులకు హాజరైన కానీ పోలింగ్ బూతులు ఉన్నాయి కాబట్టి పూర్తిగా వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసిన పరిస్థితి కాబట్టి ప్రతి మైండ్ల వద్ద అంటే దాదాపుగా సింగరేణిలో ఆరు జిల్లాల్లో ఆ పదకొండు ఏరియాలు ఉన్నాయి. పదకొండు ఏరియాల్లో దాదాపుగా ఎనభై నాలుగు పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. ఈ పోలింగ్ బూతుల్లో తమ ఓటకు వినియోగించుకునే విధంగా పూర్తి స్థాయిగా తమ ఓటకు అయితే వినియోగించుకునే పరిస్థితి కాబట్టి సింగరేణి ఆ గని కార్మికులు ఇప్పటికే సెకండ్ షిఫ్ట్ కి సంబంధించి లంచ్ బ్రేక్ చేయడంతో సెకండ్ షిఫ్ట్ ఉంది. సెకండ్ షిఫ్ట్ కార్మికులు బొగ్గు బావాలకు దిగాలి కాబట్టి వాళ్ళు మూడున్నరకు సెకండ్ షిఫ్ట్ ఎక్కుతారు. ఖచ్చితంగా తమ ఓటకు వినియోగించుకొని తమ మళ్ళీ విధులకు హాజరయ్యే విధంగా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసిన పరిస్థితి కాబట్టి మూడున్నర నుంచి దాదాపుగా ఒక అర్ధ గంట పూర్తి స్థాయి ఆ పోలింగ్ మొత్తం కూడా అయిపోతుందని చెప్పేసి కూడా సింగరేణికి సంబంధించిన అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు ఐదింటి వరకు కూడా ఈ పోలింగ్ కొనసాగుతుందని చెప్పారు. అయితే వాస్తవానికి ఐదింటి దాకా ఉన్నప్పుడు కూడా దాదాపుగా మూడున్నర సెకండ్ షిఫ్ట్ కార్మికులు వస్తారు కాబట్టి అర్ధ గంటలో పోలింగ్ మొత్తం కూడా ముగిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాదాపు మనం చూడొచ్చు ఇప్పటికే ముప్పై తొమ్మిది వేల పైచిలుకు కార్మికులు ఉంటే ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఎనిమిది వందల మంది పైచిలుకు కార్మికులు ఉంటే ఇప్పటికే ఇరవై ఆరు వేల పైచిలకు కూడా ఓట్లు నమోదైన పరిస్థితి కాబట్టి ఇంకా తక్కువ శాతమే ఉంది. ఇప్పుడు దాదాపుగా అది కూడా పూర్తి అయిపోతుందని చెప్పేసి కూడా ఆ అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి ఉంది. ఏదైనా పూర్తి స్థాయిలో ఈ రోజు రిజల్ట్ ఇవ్వడానికి కూడా పూర్తి స్థాయి కౌంటింగ్ హాల్ కూడా ఏర్పాటు చేశారు. సాయంత్రం ఏడు గంటల కాంచి ఈ పోలింగ్ పోలైనటువంటి సీక్రెట్ బ్యాలెట్ ద్వారా ఇవన్నీ కూడా పోల్ చేస్తున్నారు. ఈ అన్ని కూడా పూర్తిగా ఏడు గంటల కాంచి లెక్కింపు ఉంటుంది. లెక్కింపు తర్వాత అర్ధరాత్రి పన్నెండు కల్లా రిజల్ట్ పూర్తి స్థాయిలో ఇస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్పినట్టు పరిస్థితి కాబట్టి అయితే గుర్తింపు సంఘం ఎవరనేది ఒక టెన్షన్ వాతావరణం అయితే కార్మిక సంఘాల నేతల్లో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఓట్లు ఎటు వేస్తున్నారో తెలియని పరిస్థితి కార్మికులు కూడా. ఎందుకంటే ఆ సీక్రెట్ బ్యాలెట్ ఉండడంతో కూడా పూర్తి స్థాయిలో కార్మికులు ఏ ఏ యూనియన్ చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. పూర్తిగా తమ ఓటకు వినియోగించుకొని వాళ్ళు మళ్ళీ యథావిధిగా విధులకు వెళ్తున్న పరిస్థితి. ఏదైనా కానీ పూర్తి స్థాయి ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే పోలింగ్ రోజే రిజల్ట్ ఉండడంతో కూడా పూర్తిగా కూడా కార్మిక నాయకులు అయితే సాయం రాత్రి వరకు కూడా వెయిట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గుర్తింపు సంఘానికి సంబంధించి మనం చూడొచ్చు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల పైచిలకు ఆ ఓట్లు ఉన్న నేపథ్యంలో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళని గుర్తింపు సంఘంగా పరిగణలోకి తీసుకుంటుంది ఆ సింగరేణి సంస్థ. ఈ నేపథ్యంలోనే ఎక్కువ శాతం ఎవరికి ఓట్లు వస్తుంది ఎవరు అనేది కూడా పూర్తి స్థాయిలో ఒక ఉత్కంఠ వాతావరణం అయితే ఇక్కడ నెలకొన్న పరిస్థితి కనపడుతుంది. జానకి.
Right Naveen, thanks for the update.